కామారెడ్డి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. బిక్నూర్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ సాయి కుమార్, బీబీపేట పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుల్ శృతితో పాటు కంప్యూటర్ ఆపరేటర్ తనిఖీ నిఖిల్ అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు. పోలీసులు శాఖకు చెందిన అధికారులు చెరువులో దూకి బలవన్ మరణానికి పాల్పడడం జిల్లాలో తీవ్ర సంచలనంగా మారింది. ఈ సంఘటన బుధవారం రాత్రి ఆలస్యంగా వెలుగు చూసింది. జిల్లా ఎస్పీ సింధు శర్మతో పాటు పోలీసు అధికారి యంత్రాంగం కామారెడ్డి పట్టణ శివారులోని చెరువులో డెడ్ బాడీల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. బుధవారం రాత్రి చేపట్టిన గాలింపు చర్యలో గజ ఈతగాళ్లతో డెడ్ బాడీల కోసం రెస్క్యూ టీం గాలింపు చర్యలు చేపట్టగా రాత్రి కంప్యూటర్ ఆపరేటర్తో పాటు మహిళా కానిస్టేబుల్ మృతదేహాలు లభించాయి. చెరువు వద్ద ఎస్ఐతో పాటు మరో మహిళా కానిస్టేబుల్ శృతి సంబంధించిన సెల్ ఫోన్, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ సొంత కారు చెరువు కట్టపై లభించింది. ఎస్ఐ మృతదేహం లభించకపోవడంతో గురువారం ఉదయం గాలింపు చర్యలు చేపట్టగా ఎస్ఐ మృతదేహం లభించింది. ముగ్గురు ఆత్మహత్యలకు కారణాలు ఏమిటి అనేది తెలియరాలేదు.
సెర్చ్ చేస్తే మనకి లేట్ నైట్ ఒక అంటే body of women PC Shruti and Nikhil మనకి రాత్రి అరౌండ్ 1 o'clock మనం ట్రేస్ చేయగలిగాము ఇక్కడ చెరువులో.
అన్న పైకి.
సిమిలర్లీ ఇప్పుడు SI Sai Kumar's body is also found in water. So ఇవి 3 unnatural deaths, very unfortunate. ఏ సర్కమ్స్టాన్సెస్లో జరిగాయి, what could be the reason అన్నది మనం ఇప్పుడు ఏమీ అన్నెసెసరీ కంజెక్చర్ వద్దు, మనం ఎంక్వైర్ చేద్దాము thoroughly. So for now information is 3 persons, SHO Bhiknoor, women PC and one other person from Bibipet. ముగ్గురు బాడీస్ మనకి చెరువులో దొరకడం జరిగింది. పోస్ట్ మార్టం అవన్నీ కండక్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ డెత్ ఏంటి తెలుస్తుంది. సిమిలర్లీ మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో what could be the reason for deaths అన్నవి మనం ఎస్టాబ్లిష్ చేస్తాం.
ఏమేమి వస్తువులు దొరికినాయి మేడం వాళ్ళకి సంబంధించి?
అంటే సూసైడా మేడం, ఇంకా వేరే ఏమైనా కారణాలు అలా?
అది మనం పిఎంఈ తర్వాత డాక్టర్స్ ఒపీనియన్ అది తీసుకుని చెప్పడం జరుగుతుంది.
సెల్ ఫోన్లు వాళ్ళంటే ముగ్గురు కూడా సెల్ ఫోన్లు దొరికాయి మేడం ఇక్కడ?
దొరికాయండి. ఇప్పుడు ఎస్ఐ పాకెట్లోనే ఆయన ఫోన్స్ ఉన్నాయి. ఉమెన్ పీసీవి ఆ వేరే పర్సన్వి నిన్న మనకి ఇక్కడ చెరువు పక్కనే దొరకడం జరిగింది.
ఇది ఎవరిది?
మేడం, మూడు డెడ్ బాడీలు ఒకటి దగ్గర
కారణం ఏంది మేడం? ప్రైమరీ
మెయిన్ రీజన్
దొరికాయా లేకపోతే వేరు వేరు?
ఒకటే దగ్గర ఉన్నాయండి.
అరే ఇది ఎవరిది భయ్యా?
రాత్రి అంటే it is difficult to search. మనకి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు బాడీస్ అవి రికవర్ చేయడంలో.
పెట్టినా
సిమిలర్లీ ఫిషరీస్ వాళ్ళు కూడా స్విమ్మర్స్ వాళ్ళని పెట్టి నైట్ అంతా సర్చ్ చేశాము.
ఊర
సో మూడు ఒకటే దగ్గర, అంటే very close vicinity they are found.
Sir ప్రైమరీ
main reason ఏంది మేడం ప్రైమరీగా?
అవి ఇప్పుడు అన్ని it is too early to say anything. మనం ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇది తీసుకోవాలి, వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి, పిఎంఈలో మనం కాజ్ ఆఫ్ డెత్ అవి చూడాలి, దాని తర్వాత మనం ఒక కంక్లూజన్కి రావచ్చు.
అంటే ఎస్ఐ ఎప్పటి నుంచి మిస్సింగ్ ఉన్నాడు మేడం?
ఎప్పటి నుంచి మిస్సింగ్?
ఎట్లా
నిన్న ఆఫ్టర్నూన్ లేట్ ఎర్లీ ఈవినింగ్ నుంచి ముగ్గురు కూడా లేరు అన్న ఇన్ఫర్మేషన్ ఉంది. సో వెతుకుతుంటే ఈవినింగ్కి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ సర్చ్లో ఇద్దరు బాడీస్ తెలుసు మనకి దొరికాయి. ఇప్పుడు మార్నింగ్ ఇంకొకటి we have found.
అంటే ముగ్గురు ఒకటే వెహికల్ వచ్చారా మేడం? ఎట్లా?
అవన్నీ కూడా now it is too early to tell. మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్లో చెప్పగలుగుతాం అవన్నీ.
సో ఇక్కడే ఉన్నారని ఎట్లా ట్రేస్ చేశారు మేడం మీరు?